హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పకోడీ అయితే వేస్తున్నానండి. ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాం. ఏం తెచ్చమ్మా?
ఆంటీ తెచ్చానండి.
కోడిగుడ్లు కూర ఉంటున్నానండి, తెచ్చిందండి. ఏం పప్పలు తెచ్చుకున్నారండి మా అక్కాళ్ళ పిల్లలండి వీళ్ళు.
అమ్మా.
స్టూల్ అంటాడు ఫ్రీగా అంటాడు కదా ఆయన, అండో అంటాడు అంతరాలుగా కదా.
అమ్మాయి డ్యూటీకి వెళ్ళొస్తున్నాం.
అలాగే అలాగే వెళ్ళరా. రేపు సాయంత్రం నుంచి వెళ్ళిపోతారు కదా హాస్టల్కి, సెలవులు అయిపోతాయిలే. రెండు రోజులు ఇచ్చారు సెలవు. అయిపోయి ఫ్రెండ్స్, ఉల్లిపాయలకాయ అయితే కట్ చేసేసానండి. అల్లం ముక్కలండి ఇవి, ఉల్లిపాయలు,
అంతలో
పచ్చిమిరపకాయలు అండి. దీంట్లో పిండి కలపాలండి, శనగపిండి.
అంటే పురుగులు గట్ట ఏమి లేవు కదా అందులో.
బాగుంది పిండి, ఏమీ రాలేదు.
ఉమ్.
జల్లించుకోవాలి, పురుగులున్నా లేకపోయినా.
పెన్ను మాత్రం కాదు.
కరివేపాకు చాలు,
కరివేపాకు కొంచెం వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది. కరివేపాకు వేసానండి కొంచెం,
సాల్ట్ కూడా.
సాల్ట్ అండి, వాటర్ వేస్తున్నానండి.
నేను అసలు ఇంక రాను. అమ్మ పెద్ద
కోళ్ళు కడుక్కున్నామ్మా.
కడుక్కున్నాను.
ఫ్రెండ్స్, మీరు మాకు కామెంట్ చేసినందుకు, లైక్ చేసినందుకు మీకు అందరికీ thank you అండి. మా వీడియో మీకు నచ్చుతున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, పకోడీ అయితే రెడీ అయిపోయిందండి.
Hi friends.
బాగున్నాయమ్మా పకోడీ?
బాగున్నాయి.
తినండి.